చక్కెర ఫ్యాక్టరీలు తెరవకపోతే వందలాది ట్రాక్టర్లతోటి రైతు ఉద్యమం చేపడతాం. న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య డిమాండ్. నిజాంపేట్ జిల్లాలో ఉన్న ఎన్ఎస్ఎఫ్ మరియు ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీలను తెరవకపోతే భవిష్యత్తులో వందలాది ట్రాక్టర్లతోటి రైతు ఉద్యమం చేపడతామని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య తెలియజేశారు. అఖిల భారత రైతు కూలీ సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు అనగా 18 డిసెంబర్ 2024 రోజున పాత కలెక్టర్ కార్యాలయం ముందు అక్కడ ఉన్నటువంటి ధర్నా చౌక్లోని 200 మంది రైతులతోటి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి జిల్లాకు చెందిన 2 షుగర్ ఫ్యాక్టరీలను వెంటనే తెరిపించాలని డిమాండ్ చేశారు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలో గల 2 చక్కెర ఫ్యాక్టరీలను కూడా తెరిపిస్తామని, దాని కొరకు సబ్ కమిటీ వేసి కాలయాపన చేస్తూ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. బోధన్లోని ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని వెంటనే ప్రారంభించాలని, షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో ఉన్నటువంటి రైతులకి చెరుకు పంట వేయడానికి అవసరమైన అడ్వాన్సులు కూడా బోనసులు ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నిజామాబాద్ నగరానికి సమీపంలో సారంగాపూర్లో ఉన్నటువంటి సహకార చక్కెర పరిశ్రమలను బెల్లం పరిశ్రమగా మార్చి వెంటనే ప్రారంభించాలని, రైతులకు అవసరమైన ప్రోత్సాహకాలు అందించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలను చేపడుతున్నారని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వ్యవసాయ రంగంలో తెచ్చిన 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా గిరిజన రైతు ఉద్యమానికి ఇచ్చిన లిఖితపూర్వక హామీని విస్మరించిందని అన్నారు. ఎంఎస్పీ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకువచ్చి రైతుల అప్పులన్నీ కూడా మాఫీ చేయాలని, రైతులను రుణ విముక్తిని చేయాలని కోరారు. భారత ఆహార సంస్థ ఎఫ్సిఐని విస్తృతపరచాలని డిమాండ్ చేశారు. పంట భూములను పరిశ్రమలకు కేటాయించవద్దని, బహుళ జాతి కంపెనీలకు లేదా వాటి ఆశ్రిత బిడ్డలైన ఆదానీ అంబానీలకు కట్టబెట్టాలని చూస్తోందని విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని, అందులో భాగంగా జిల్లాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని షుగర్ ఫ్యాక్టరీలను తెరిపించాలని డిమాండ్ చేశారు. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు వేల్పూరు భూమయ్య మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ రంగాలకు తగినన్ని నిధులు కేటాయించాలని అన్నారు. గత ప్రభుత్వం గొల్ల కురుమలకు 20 గొర్రెలు 2 పొట్టేళ్లను ఇచ్చారని, ఇది ఏమాత్రం సరిపోనందున 100 గొర్రెలు 5 పొట్టేళ్లు ఇయ్యాలని, పశుక్రాంతి పథకం కింద పాడి రైతుకు 10 గేదెలు ఇవ్వాలని, వీటి కోసం ఎస్సీ ఎస్టీ పాడి రైతులకు 80%, మిగతా వారికి 50% సబ్సిడీ అందించాలని డిమాండ్ చేశారు.
వేలాది ఎకరాలలో అసైన్ భూములకు కూడా డిజిటల్ పాస్బుక్ రాక రైతులు రైతు బంధు బీమా సౌకర్యాలు పొందలేకపోతున్నారని వెంటనే వాటిని సర్వే చేసి అర్హులైన వారికి అందరికీ పాస్బుక్ ఇవ్వాలని కోరారు. ధరణిలో ఉన్న లోపాలను తొలగించాలని, పెండింగ్లో ఉన్న రైతులందరికీ కూడా డిజిటల్ పాస్బుక్లు అందచేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో రైతు నాయకులు ఎఫ్పిఓ చైర్మన్ మచ్చర్ల నాగయ్య, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దేశెట్టి సాయిరెడ్డి, ఉపాధ్యక్షులు బి సాయిలు, పర్వయ్య, అగ్గు ఎర్రన్న, దేవన్న, టి కృష్ణగౌడు, డి బన్నీ, అలాగే బన్సీ, మార్క్స్ బాబురావు, శ్రీనివాస్ రెడ్డి, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకుల అరుణ, సుప్రియ, వేల్పూరు లక్ష్మి, ఐఎఫ్టియు నాయకులు సూర్య, శివాజీ, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పండించడానికి సిద్ధంగా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో అది బోనల్లో కానీ ఇక్కడ నిజామాబాద్ చుట్టుపక్కల కానీ అందరూ రైతులు అందరూ పండిస్తారు. ఖచ్చితంగా దాన్ని వల్ల చక్కెర ఫ్యాక్టరీని బెల్లం ఫ్యాక్టరీగా మార్చమని చెప్తున్నాం. ఒక దిక్కు బెల్లము మంచిది ఆరోగ్యానికి అనేది అంటుంది. మన సారంగపూర్ను ఒక 50 కోట్ల నుంచి 100 కోట్లు నువ్వు ఖర్చు చేసినట్టయితే ఖచ్చితంగా అక్కడ బెల్లం ఫ్యాక్టరీని అభివృద్ధి చేయొచ్చు. కానీ అది లేదు పాలకులకు. కొద్ది పెద్ద మనుషులకు ఏముందంటే ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా దాన్ని అమ్ముకుంటే ఒక 400 కోట్లు వస్తాయి, మేము మా కుటుంబాలు బాగుపడతాయి అంటున్నాం. మేము రైతు సంఘంగా ఏం చెప్తున్నామంటే 6,000 మంది రైతులు ఇక్కడ కోఆపరేటివ్ ఫ్యాక్టరీలో చెరుకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దానిలో వ్యవసాయ కూలీలు పనిచేసడానికి సిద్ధంగా ఉన్నారు, కార్మికులు పనిచేసడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేయాల్సిందల్లా ఆ ఫ్యాక్టరీని వెంటనే స్టార్ట్ చేయండి. ఒకవేళ స్టార్ట్ చేయనట్టయితే ఖచ్చితంగా అన్ని పార్టీలతో కలుపుకొని రేపు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు మాట తప్పుతుందని చెప్పేసి ట్రాక్టర్లను రోడ్ల మీదకి తీసుకొస్తాం. ఖచ్చితంగా 1000 ట్రాక్టర్లను ఇక్కడ ఒక నిజామాబాద్ నగరంలో తీసుకురావాల్సిన పరిస్థితి ఒకవేళ మీరు కల్పించకండి, మీరు వెంటనే ఫ్యాక్టరీని తెరవడానికి మీరు సిద్ధంగా అండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఒకవేళ దాన్ని మీరు నెరవేర్చినట్టయితే ఖచ్చితంగా మేము రేపు రోడ్ల మీదకి ట్రాక్టర్లను తీసుకురాక తప్పది, మేము మిమ్మల్ని గద్దించి అడగకుండా తప్పది. కాబట్టి మీరు ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీ నాయకత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి చెప్పి 100 కోట్లు కేటాయింపు చేయాలని చెప్పేసి ఈ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎంఎస్పిని మద్దతు ధర ఏదైతే ఉందో పార్లమెంట్లో పెట్టి దాన్ని చట్టబద్ధత కల్పించండి అని చెప్పేసి సెంట్రల్ ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవి ఈ డిమాండ్లు ఎందుకంటే మనం రైతులు రైతులుగా ఉండాలంటే ఇంకొకటి 11 లక్షల ఎకరాలు ఇవాళ భూములు మామూలుగా పట్టాలు ఇవ్వడానికి సాధ్యమవుతుంది. నువ్వు ఎందుకు ఇవ్వవు ఆ భూములు? ఇవాళ పట్టాలు ఇవ్వండి. అట్లాగే ధరణి ఉంది, ధరణి అంతా దొంగల్లాగా పోయిన ప్రభుత్వాలు చేసినాయి. రైతు ఒకటి ఉంటే అతను కబ్జాలు ఉంటే ధరణిలో ఇంకొకళ్ళ పేరు చూపెడుతున్నావు. దాన్ని పోడు భూములకు పట్టాలు ఇవ్వవలసిన అవసరం ఉంది. దానికి అన్నిటికీ లోన్ల సౌకర్యం కల్పించవలసింది రాష్ట్ర ప్రభుత్వమే. ఈ బ్యాంకర్స్కు చెప్పి వాళ్ళని బతిలాడకుండా బ్యాంకును నడిపించుకోవాలంటే రైతులందరికీ లోన్లు ఇవ్వండి, వాళ్ళకు అది చేయమని చెప్పాలి. అన్ని రంగాలకు లోన్లు ఇవ్వమన్నది ఇవాళ బ్యాంకర్స్ ఎవరు పట్టించుకుంటలేదు. కాంగ్రెస్ నాయకులు నువ్వు చేయాల్సిందే, ఇక్కడ బ్యాంకర్స్ను ఒప్పించేసి రైతులందరికీ కూడా అన్ని రకాల లోన్లు, ఎవ్వరు కూడా రైతులు ముంచడం లేదు. నువ్వు కొందరు పెద్ద పెద్ద పెట్టుబడిదారులు కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు ముంచేసి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. రైతు ఇక్కడ గిట్టుబాటు ధర వచ్చినట్టయితే ఏ రైతు కూడా తీసుకున్న అప్పును వడ్డీతోని సహా కూడా చెల్లించడానికి రైతులంతా సిద్ధంగా ఉన్నారు. నువ్వు గిట్టుబాటు ధరలు ఇయ్యి, కూరగాయలకు ధరలు ఇచ్చేటట్లు చూడు. ఇవన్నీ కూడా పంటలకు ధరలు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ దృష్టికి తీసుకురావడానికే ఇవాళ ధర్నా. ఇవాళ ఈ ధర్నాను విని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాన్ని వినకుండా చేసినట్టయితే రోడ్లకు అన్ని పార్టీలను కలుపుకొని రోడ్ల మీదకి ట్రాక్టర్ ఉద్యమం అనేది చేపట్టడం జరుగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాకుండా విడతల వారీగా గత ప్రభుత్వం పంచినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మెట్రాస్పల్లిలో 240 సర్వే నంబర్లో ఆ భూములన్నీ కూడా ఇలా అన్యాక్రాంతం అవుతున్నాయి, ఇతరుల చేతులకు కబ్జాలకు వెళ్ళిపోతున్నాయి. ఇది ఏమిటి అని ప్రశ్నిస్తుంటే అక్కడ వాళ్ళు విత్తనాలు వేసుకోవడానికి పోతున్నటువంటి వాళ్ళ ట్రాక్టర్లను కూడా పోయి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరుగుతూ ఉంది. అంటే ఇది ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుంది అనేది కూడా మనం చర్చ చేయాలి. వాస్తవానికి భూములన్నీ కూడా పేదల దగ్గర ఉండాలి, దళితుల దగ్గర ఉండాలి, దున్నేటోడి దగ్గర ఉండాలి. దున్ననోడి దగ్గర భూములు ఉంటే ఏం లాభం? వాళ్ళ దగ్గర మనం దున్నుతాము, ఆ గర్జలు గాజులన్నీ ఆలయం నింపుతాం, మన కాలి పొట్టనే ఉంటుంది. ఆడు ఇచ్చే కూలో రూపాయి ఆటనో తీసుకొని వస్తాం. అది కాదు కదా. అందుకనే అఖిల భారత రైతు కూలీ సంఘం మొదటి నుంచి కూడా దున్నేవాడికి భూమి కావాలా, ప్రజలకు భూములు దక్కాలనేటువంటి ఉద్యమం మొదటి నుంచి నడిచింది. ఈ మధ్యలో కూడా ఏంటంటే ఇప్పటికే ఈ జిల్లాలో దాదాపు ఈ ఎన్ఎస్ఎఫ్ భూములకు సంబంధించి బోధనలో చూస్తే దాదాపు 11,000 ఎకరాలు, 1-2 కాదు, మొత్తం ఆ ఫ్యాక్టరీ కింద 16,000 ఎకరాల భూములు ఉంటే అందులో ఈ రైతు సంఘాల ఉద్యమంతో మరీ ముఖ్యంగా మన రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో 11,000 ఎకరాల భూముల్ని అక్కడ ప్లాంటేషన్ కార్మికులకు, అక్కడ పేదలకు, అక్కడ ఏదైతే ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసినాం. అట్లా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం పంచడం జరిగింది. ఈ రకంగా అదే కాకుండా జిల్లాలో కూడా పోడు భూముల్ని, అట్లాగే మన ఫారెస్ట్ భూముల్ని, అనేక భూముల్ని కూడా మనము కొమ్మగొట్టుకొని సాగు చేసుకొని దున్నుకొని మన కబ్జాలు పెట్టుకొని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే ఉద్యమం ద్వారా సాధించుకున్న భూములు కూడా మన దగ్గర ఉన్నాయి. కానీ ఆ భూములన్నిటికీ కూడా ఇలా ధరణిలో అంటే డిజిటల్ పాస్ పుస్తకం రాలేనటువంటి కారణంగా మనం రైతు బంధును కోల్పోతున్నాం, లేదా ప్రమాదవశాత్తు చనిపోతే రైతు బీమాను కోల్పోతున్నాం. ఈ రకంగా మనకు రావాల్సిన గవర్నమెంట్ ఏదైతే ఇస్తామని చెప్పేసి అంటున్నటువంటి ఆ అవకాశాలు ఏవైతే ఉన్నాయో, ఆ సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో మీ మూలంగా రాలేకపోతున్నాయి, ప్రభుత్వం మూలంగా రాలేకపోతున్నాయి. అందుకని ఇలా ఖచ్చితంగా మీరు ఆ ధరణిని సవరణ చేయండి. నిన్న కాక మొన్న అన్నారు, పేపర్లో వచ్చింది, దానికి బదులు మేము భూమాతను తీసుకొస్తున్నామని అన్నారు. మరి ఆ భూమాతను ఇంకెంతకాలం తీసుకొస్తారు? ఏడాది కాలం అయితే గడిచిపోయింది కదా.
దాన్ని పరిష్కరించాలని చెప్పేసి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకే ప్రధానంగా భూములు, పంటలు, అట్లాగే అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి విషయాలలో ఇప్పటికే మనం చూసినాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనం చూసినట్లయితే మన గొల్ల కుర్మలకు 20 గొర్రెలు ఒక పొట్టేలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇవాళ 20 గొర్రెలు అంటే అది అక్కడ కొనుగోలు ఇక్కడ తీసుకొచ్చే వరకే వాతావరణం సరిగా లేక 4-5 గొర్రెలు ఇంకా కొన్ని గొర్రెలు చనిపోతూ ఉన్నాయి, అవి నిలబడతలేవు. అందుకే మీరు 20 గొర్రెలకు బదులు 100 గొర్రెలు ఇచ్చి 5 పొట్టేలు ఎందుకు ఇవ్వకూడదు? 5 పొట్టేలు ఇవ్వాలి, 100 గొర్రెలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ కూడా మన ప్రభుత్వాన్ని మనం ముందు పెట్టినాం. అట్లాగే అదే కాకుండా ఇలా మనకు మత్స్యకారులు ఉన్నారు. అనేక గ్రామాల్లో దాదాపు 1100 చిల్లర చెరువులు మన జిల్లాలో ఉంటాయి. మన జిల్లాలో అన్ని చెరువులు ఉంటాయి. ఆ చెరువులలో ఇలా మత్స్యకారులు చేపలు పట్టుకొని జీవనం కొనసాగించమంటే అవకాశం ఉంటుంది. కానీ ఇలా అందులో కాంట్రాక్టర్ వ్యవస్థ ఉంది, దళారీ వ్యవస్థ ఉంది. ఆ కాంట్రాక్టర్ వచ్చి కొంతమందిని కట్టుకొని అలా చేప పిల్లలు ఇచ్చిన తర్వాత వాళ్ళకు తాగబోయించి రకరకాలుగా ప్రలోభాలకు పెట్టేసి మళ్ళీ ఆయనే మళ్ళా చేపలు ఎదిగిన తర్వాత పట్టుకొని నగరాలకు పెద్ద పెద్ద కలకత్తాకు పోతాయి, బెంగళూరుకు పోతాయి, పట్నంలో అమ్ముకుంటారు. కానీ అదే చేపలు పెంచుతున్నటువంటి ఆ బెస్త రైతులకు, ఆ మత్స్యకారులకు వాళ్ళు పట్టుకొని ఆ గ్రామంలో అమ్ముకునే స్థితి లేకుండా పోతుంది. అందుకని మనం ఏమంటున్నామంటే అందులో కాంట్రాక్టర్ వ్యవస్థను రద్దు చేయండి, దళారీ వ్యవస్థను రద్దు చేయండి, రైతుల్ని ప్రోత్సహించండి, ఆయనకు అన్ని రకాలుగా సౌకర్యాలు అట్లాగే పనిముట్లను కూడా అందజేయాలనేది కూడా మనం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఇదే కాకుండా పాడి ఉంది. పాడి కూడా ఇలా చాలాగా అన్ని అసలు చాలా గ్రామాలలో మొదట ఒక మిత్రుడు మనం మాట్లాడుతున్నప్పుడు రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ఒక డాక్టరు, ఆయన పాడి డాక్టరు, ఆయన పశువుల డాక్టరు, ఆయన మాట్లాడుతూ అన్న ఇలా పంటలకు బదులు మొదలు మనం మాట్లాడేది పాడి పంట అంటాం, కానీ పాడి అంతా తరిగిపోతుంది, దాని మీద ప్రభుత్వాలు ప్రోత్సాహాలు లేకపోతున్నాయి, ఇలా పాడిని కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇలా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి డిమాండ్ కూడా వస్తూ ఉంది. వాస్తవానికి గతంలో కూడా పశుక్రాంతి కింద మనకి ఇచ్చారు, పశుక్రాంతి కింద లోన్లు ఇచ్చి ఇలా పాడి రైతులను కూడా ప్రోత్సహిస్తామన్నారు. కానీ ఇలా దాన్ని ఊసి లేకుండా పోతుంది. అందుకే మనం అడుగుతున్న డిమాండ్ ఏంటంటే తక్కువలో తక్కువ 10 పాడి గేదెలు ఇవ్వండి, పశుక్రాంతి కార్డు ఇవ్వండి, ఎస్సీ ఎస్టీ దళితులకైతే 80% సబ్సిడీ మీద లోన్లు ఇవ్వండి, అట్లాగే మిగతా రైతులకు 50% మీద ఇవ్వాలని చెప్పేసి ఈ డిమాండ్ చేస్తున్నాం. అంటే ఇది వ్యవసాయ అనుబంధ రంగాలు అంటే ఒక పొలము, పంట, ఇదే కాకుండా దాంతోపాటు దీని మీద ఆధారపడుతున్నటువంటి ఈ రంగాలు ఏవైతున్నాయో ఈ రంగాలకు కూడా అభివృద్ధి చేయడానికి కోసం తగిన విధంగా ప్రభుత్వాలు ప్రోత్సాహాలు ఇవ్వాలా, తగిన నిధులు కేటాయించాలా అనేటటువంటి డిమాండ్ తోటి ఇవాళ మన ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అట్లా రేపు రాబోయే రోజులు ఏదైతే మనం అక్టోబర్లో సదస్సు జరుపుకున్నామో అక్టోబర్ సదస్సులో తీసుకున్న తీర్మానాలు కానీ నిర్ణయాలు కానీ ఆ ఇంప్లిమెంటేషన్ భాగంలోనే ఈ ధర్నా రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఆ ఉద్యమం కొనసాగడానికి ఇది ఉపయోగపడుతుంది. నేను మొత్తంగా చెప్పొచ్చేది ఏంటంటే జిల్లా అభివృద్ధిని ఆకాంక్షించి జిల్లా రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ పరిష్కారంలో, ఆ సమస్యలలో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా ఇలా ఇందాక మన వాళ్ళు చెప్పిండ్రు, ఫ్యాక్టరీ గురించి చెప్పిండ్రు. ఫ్యాక్టరీ ఒకటే కాదు, ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన దాంట్లో సారంగపూర్ బోధన్, ఈ సారంగపూర్ బోధన్ మన జిల్లాలో ఉన్నాయి. నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పేసి ఏదైతే మీరు అసెంబ్లీలో సబ్ కమిటీ చేశారో ఆ సబ్ కమిటీలో NCSF అనేది అంశం లేదు. అయ్యా మాదెందుకు లేదు, మేమేం పాపం.